రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో మరి రెండు కూడా దేశీయ పేరు సీమకాడి ప్రస్తుతం మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి సేద్యపు సీమకాడిని అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం. ప్రస్తుతం పూర్తి వివరాలకు వెళ్దాం. ఏమప్ప, మీవేనా ఇవే? మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? తెర్నకల్ రైతు సోదరులు, తెర్నకల్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. ప్రస్తుతం మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? 1,20,000 ప్రైస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,20,000గా చెప్తున్నారు. ఒక్క మాటలో సేద్యానికి రైతులకు భరోసా ఏం చెప్తారు? సేద్యానికి అన్ని బాగుపోతాయంటారా? ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ.
బండి కానీ.
ఏ పనికైనా నమ్మకంగా అంటారు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
9000.
9000.
977.
977.
930.
లాస్ట్ 930. రైట్, ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరులు నేరుగా మాట్లాడవచ్చు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే వెనక భాగాలు చూద్దాం మరి. ఏమన్నా రామా? అవునా బో, వచ్చినా ఏమన్నా? అట్లా అంతే అంటే. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్, అట్లనే ముందుకెళ్దాం.